A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. మా ఛానల్లో చిత్రాల్లో నటించిన విజయవాడకు చెందిన నటీనటులకి ఈరోజు మేము సన్మానం చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే మా ఛానల్ అభివృద్ధిలో వీళ్ళు కూడా పాలు పంచుకున్నారు కాబట్టి వీళ్ళు ఎంతో కష్టపడి తమ యొక్క నటన ప్రదర్శించి మాకు వ్యూస్ అట్లాగే డాలర్స్ కూడా తెప్పిస్తున్నారు. కాబట్టి ఈరోజు మేము వాళ్ళందరికీ కూడా చిరు సన్మానం చేయదలుచుకున్నాము. ముఖ్యంగా మా ఛానల్కి కృపావళి విజయవాడ ఆవిడ చేసిన సేవలు మర్చిపోలేను అనమాట. గత ఎనిమిది నెలలుగా అనేక షార్ట్ ఫిలిమ్స్లో కానీ లేకపోతే వెబ్ సిరీస్లో కానీ చేస్తూ మా ఛానల్ని అభివృద్ధిలో తెచ్చింది. ఈరోజు ఈ సన్మాన చిరు సన్మాన కార్యక్రమం శ్రీమతి కృపావళి గారితోనే ప్రారంభిస్తాము. కృపావళి గారు రండి. ఈవిడండి కృపావళి గారు మన విజయవాడకు చెందినవారు. మా ఛానల్లో అనేక చలనచిత్రాల్లో నటించారు, లఘు చిత్రాల్లో. అలాగే సీఎం మీరే మేడం అనే వెబ్ సిరీస్లో కూడా నటిస్తున్నారు. వీరు మా ఛానల్కి ప్రధాన సహాయకురాలు అనమాట. గుంటూరు స్టూడియోలో గుంటూరు స్టూడియో అభివృద్ధి చెందుతుందంటే ఈవిడే కారణం అనమాట. కాబట్టి కృపావళి గారు చాలా ధన్యవాదాలండి మీకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమన్నా మా ప్రేక్షకులు మాట్లాడతారా మీరు? ఓకే. మొన్న హైదరాబాద్లో మేము నిర్మించిన చలన షార్ట్ ఫిల్ము ధనమేర అన్నిటికీ మూలంలో ప్రధాన పాత్ర పోషించిన శ్రీమతి రంగమ్మ గారు, అదే ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ అండి. విజయవాడ గృహిణిగా పిల్లల్ని పెంచడం ఈ కార్యక్రమాల్లో ఉండి అనుకోకుండా తనకి సినిమాలో నటించాలని అనిపించిందిట. మా దగ్గరికి వస్తే మేము అవకాశం ఇచ్చాము. మీరు చూసే ఉంటారు, బాగా నటించారనమాట. ఈ శ్రీ రంగమ్మ శ్రీ శ్రీమతి రంగమ్మ గారిని మేము సన్మానిస్తున్నాము. రంగమ్మ గారు చాలా ధన్యవాదాలండి.
నమస్తే సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరేమైనా మా ప్రేక్షకులకు చెప్తారా?
సార్ నమస్తే సార్, మీ అందరికీ ఈ యూట్యూబ్ ఛానల్ వారికి. అయితే నేను ఫస్ట్గా నేను మాట్లాడేది ఏంటంటే, మమ్మల్ని ఎంకరేజ్ చేసి తీసుకెళ్ళి ఈ స్థాయిలో నిలబెట్టినందుకు సార్కి ధన్యవాదాలు. అంతకంటే
అంటే మీరు బాగా చేస్తున్నారు కాబట్టి తీసుకెళ్ళాము. మీలో యాక్షన్ లేకపోతే మేము తీసుకెళ్ళాం కదా.
అవును సార్.
అదే బాగా చేయండి, all the best.
Okay sir.
Okay.
ఇలాంటి ఎన్నో చెయ్యాలని కోరుకుంటున్నా సార్ మనస్ఫూర్తిగా.
మొన్న ఈ మధ్య గుంటూరు స్టూడియోలో మేము ఒక షార్ట్ ఫిల్మ్ నిర్మించామండి. దాని పేరేంటంటే నా కాపురం నాకు ముఖ్యం నీ ఇష్టం అనేది. అందులో కోడలి తల్లిగా, అంటే అమ్మాయి తల్లిగా నటించిన శ్రీమతి బుజ్జమ్మ గారికి నటనలో ఏమీ ఎక్స్పీరియన్స్ లేదు. అయినప్పటికీ కూడా ప్రేక్షకులను మెప్పించింది. దానికి దాదాపు ఇప్పుడు ఎనిమిది వందల వ్యూస్ వచ్చినాయి అనమాట. మీలో చాలామంది కళాకారులు ఉంటారండి. అయినా కూడా చాలామంది ఏంటంటే ఈ మీడియా ఫీల్డ్ కంటే ఈ సినిమా ఫీల్డ్ రావడం భయపడుతుంటారు అనేక కారణాల వల్ల, అంటే ఇంట్లో పర్మిషన్ ఉండి లేకుండా. అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఒకసారి మీలో కనుక ఆ కళ ఉంది అంటే మీరు తెర మీద కనబడ్డారనుకోండి, మీరు చిరంజీవులు అయిపోతారనమాట. అంటే ఇప్పటికీ రామారావు గారిని, నాగేశ్వరరావు గారిని మనం చూస్తూనే ఉంటాం కదా తెర మీద. అట్లాగే మీరు కూడా ఈ తెర మీద కనబడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీలో ఏమాత్రం నటించే కళ ఉన్నా, కోరికున్నా మీరు ఎటువంటి సందేహం లేకుండా మా ఛానల్ని అప్రోచ్ కండి. మేము మీకు ఒక ఛాన్స్ అయితే ఇస్తాము, మీ చేత నటన చేయిస్తాం అనమాట, మీకు నేర్పిస్తాము. ఇప్పుడు శ్రీమతి బుజ్జమ్మ గారిని సన్మానిస్తున్నాము. ధన్యవాదాలు బుజ్జమ్మ గారు, మీరు ఫస్ట్ టైం అయినా కూడా బాగా నటించారు, మా ఛానల్కి మంచి వ్యూస్ తెప్పించారు. మీరేమైనా మా ప్రేక్షకులతో మాట్లాడతారా? ఓకే.
ప్రేక్షకులకి నమస్కారం. మరి నేను ఎప్పుడు బయటికి రాలేదు, కొత్తగా వచ్చాను ఈ ఛానల్కి. మరి మీకు ధన్యవాదాలు.
నా మొదటి సినిమా. అలాగే మొన్న గుంటూరులో తీసిన నా కాపురం నాకు ముఖ్యంలో అత్తగారి పోర్షను, అత్తగారి పాత్ర ధరించి కోడల్ని వియ్యపురాల్ని దడదడలాడించిన శ్రీమతి విమల గారిని ఇప్పుడు సన్మానిస్తున్నాము. ఈమె కూడా ఫస్ట్ టైం షార్ట్ ఫిల్మ్ నటించిన, తెరగ పరిచయం కావటం ఫస్ట్ టైం అనమాట. అయినప్పటికీ కూడా ఆవిడలో ఉన్న అభిలాష, కోరిక ఆవిడ అలా తీసుకొచ్చినాయి. చాలా బాగా నటించారు విజయ్ గారు. మీరు భవిష్యత్తులో కూడా మంచి మంచి సినిమాలు నట సినిమాల్లో నటించాలి, ప్రేక్షకులను మెప్పించాలి. మీకు ధన్యవాదాలండి. మా ప్రేక్షకులతో ఏమైనా మాట్లాడతారా?
అందరికీ నమస్కారం. నిజ నిజ జీవితంలో నేను శాంతంగా ఉంటాను. అత్తగారి పాత్రలోనే ఇలాగా వేశాను. నన్ను ఆదరించారు, ధన్యవాదాలు.
రైట్ అమ్మా, ఆల్ the best. అలాగే ఈ హీరో గారు రాజేంద్ర ప్రసాద్ గారు మన గుంటూరులో తీసిన నా కాపురం నాకు ముఖ్యం మీ ఇష్టం అనే దాంట్లో భర్త రోలో పోషించి అటు పెళ్ళానికి అంటే భార్యకి ఇటు అమ్మకి మధ్యలో నలిగిపోయారు. ఆ రోల్లో బాగా యాక్ట్ చేశారనమాట. రాజేంద్ర ప్రసాద్ గారు, మీరు భవిష్యత్తులో కూడా మా ఛానల్ లాంటి ఛానల్లో ఇచ్చేసి ప్రేక్షకులను మెప్పించాలి. వీరికి చిన్న చిరు సన్మానం అండి. చాలా ధన్యవాదాలండి, బాగా చేశారు. మా ప్రేక్షకులు ఏమైనా చెప్తారా?
చెప్తాను సార్, ముందుగా మీ బ్లెస్సింగ్స్ కావాలి సార్.
జై శ్రీరామ్.
ముఖ్య ముందుగా ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఏజీ AGVR సంస్థ క్రియేషన్స్ సార్ గారికి కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఇంతగా ప్రోత్సహించినటువంటి సార్ గారికి మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రాబోయే లఘు చిత్రాలని ఈ సంస్థ ద్వారా మీరు ఆదరిస్తారని కోరుకుంటూ మీ రాజేంద్ర ప్రసాద్.
రైట్. అట్లాగే మొన్న మధ్య మేము హైదరాబాద్ స్టూడియోలో నిర్మించిన ధనమేర అన్నిటికీ మూలంలో ఒక విద్యార్థిగా, అంటే నిరుద్యోగ తర్వాత చలనచిత్రాల హీరోయిన్గా మారిన పాత్రలో ఈ బాల, అందాల బాల కీర్తన బ్రహ్మాండంగా యాక్ట్ చేసిందనమాట. ఫస్ట్ టైము ఇది ఇలా నటించడమే కాకుండా గోదావరి గట్టు కింద రామ్, అదే పాటమ్మా,
గోదావరి గట్టు మీద రామ
గోదావరి గట్టు మీద రామచిలక వంట కూడా మిమ్మల్ని అలరించింది.
రామచిలుక.
ఈ పాపకు కూడా మీరు భవిష్యత్తులో ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. ఈ చిన్న పాపకి ఇప్పుడు సన్మానం చేస్తున్నాం అనమాట. వీళ్ళంతా కూడా కష్టపడితేనే మాలాంటి ఛానల్స్ అభివృద్ధిలోకి వస్తాయి. మేము మాకు తోచిన ప్రోత్సాహము సహకారం ఇస్తూనే ఉంటాము. ఆల్ the best Keerthana. మా ప్రేక్షకులతో మాట్లాడతావా? ఓకే రైట్, నమస్తే పెట్టు కనీసం. ఓకే అలాండి ప్రేక్షకులారా, చాలా సంవత్సరాల తర్వాత మేము ఈ సన్మాన కార్యక్రమం చేపట్టామన్నమాట. ఎందుకంటే మాకు అనిపించింది సినిమా రంగానికి స్టార్స్ అంటే నటీనటులు కూడా ఎంతో అవసరము. అట్లాగే నటీనటులకు కూడా మనం అవకాశాలు ఇద్దాము. మా ఛానల్ అయితే కొత్తగా ఎవరైనా మా దగ్గరికి వచ్చి మాకు ఒక అవకాశం ఏమంటే ఇస్తాం అనమాట. ఎందుకంటే ఈ ప్రతి వాళ్ళలో నటించాలని అభిలాష ఉన్నప్పుడు వాళ్ళు మనం ప్రోత్సహించాలండి. మా వంతు మేము కృషి చేస్తున్నాము, కళామ తల్లికి సేవలు చేస్తున్నాము. మా ఛానల్కి అంత ఆర్థికంగా లాభాలు రాకపోయినప్పటికీ కూడా మేము పెడుతూనే ఉన్నాము కూడా కళామ తల్లికి సేవ చేద్దామని. ఎందుకంటే ప్రతి వాళ్ళకి కూడా ఎంతో కష్టపడతారండి రోజు మొత్తం మీద. చివరికి వచ్చి సాయంత్రం రిలాక్స్గా ఏదో ఒక పాట సినిమా ఏదో చూస్తారు. మాలాంటి వాళ్ళు అట్లా సా ఇటువంటి ఛానల్స్లో ఈ వీడియోలు పెట్టకపోతే వాళ్ళకి వినోదాత్మకంగా ఉండదు. కాబట్టి మా వంతు మేము కృషి చేస్తున్నాము. మీరు అన్ని వేళలా మా ఛానల్ని ఆశీర్వదిస్తూ మా నటీనటుల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ఉంటానండి.